చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. మన గండాలు దాటించు నల్లవాడు. తారంగాలు వాడేవాడు, పిల్లను గ్రోవి ఊదేవాడు, వచ్చాడమ్మా వెన్నెల దొంగోడు. తారంగాలు ఆడేవాడు, పిల్లను గ్రోవి ఊదేవాడు, వచ్చాడమ్మా వెన్నెల దొంగోడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. పడగలు త్రొక్కిన పిల్లాడమ్మ, మడుగులు ఆడిన గడుసోయమ్మ, వచ్చాడమ్మ గోవుల గోపన్న. పడగలు త్రొక్కిన పిల్లాడమ్మ, మడుగులు ఆడిన గడుసోయమ్మ, వచ్చాడమ్మ గోవుల గోపన్న. వాడు కొండను ఎత్తిన అల్లరి బుల్లోడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. చీరలు దోచిన చిన్నోడమ్మ, గారడి చేతుల పిడుగోయమ్మ, వచ్చాడమ్మ కిట్కుల కిట్టయ్యా. చీరలు దోచిన చిన్నోడమ్మ, గారడి చేతుల పిడుగోయమ్మ, వచ్చాడమ్మ కిట్కుల కిట్టయ్యా. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. బావకు బుద్ధులు చెప్పినవాడు, భామల పాలిట ప్రేమలవాడు, వచ్చాడమ్మ రాధాకృష్ణయ్య. బావకు బుద్ధులు చెప్పినవాడు, భామల పాలిట ప్రేమలవాడు, వచ్చాడమ్మ రాధాకృష్ణయ్య. వాడు వేణువులుదే వెన్నెల కన్నయ్యా. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. మన గండాలు దాటించు నల్లవాడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. మామకు తగ్గ అల్లుడు వాడు, చెల్లిని కాచిన అన్నయ్యాడు, వచ్చాడమ్మా అందరి కృష్ణయ్యా. మామకు తగ్గ అల్లుడు వాడు, చెల్లిని కాచిన అన్నయ్యాడు, వచ్చాడమ్మా అందరి కృష్ణయ్యా.
చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. చక్రం పట్టి తిప్పేవాడు, అమ్మకు విశ్వం చూపినవాడు, వచ్చాడమ్మా ముద్దుల కృష్ణయ్యా. చక్రము పట్టి తిప్పేవాడు, అమ్మకు విశ్వం చూపినవాడు, వచ్చాడమ్మా ముద్దుల కృష్ణయ్యా. వాడు లోకాలన్నీ కాచేవాడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. గురువాయూరు క్షేత్రంలో నా కొలువై ఉన్నాడమ్మా వాడు, చందన గంధపు సుందరుడోయమ్మా. గురువాయూరు క్షేత్రంలో నా కొలువై ఉన్నాడమ్మా వాడు, చందన గంధపు సుందరుడోయమ్మా. వాడు గురువాయూరు దేవుడు అయినాడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. మన గండాలు దాటించు నల్లవాడు, తారంగాలు ఆడేవాడు, పిల్లని గ్రోవి ఊదేవాడు, వచ్చాడమ్మా వెన్నెల దొంగోడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు.